Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ 5 రాసుల్లో మీ రాశిగానే ఉంటే మీరు గొప్ప జాతకవంతులని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. మరి ఆ రాశులు ఎవరో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. జ్యోతిష్య నిపుణులు 5 రాశుల వారిని గొప్ప జాతకులుగా చెప్తున్నారు. జాతక చక్రంలో 12 రాశులు ఉంటాయి. ఈ విషయం అందరికీ తెలుసు. ఆ 12 రాశుల్లో గొప్ప జాతకం కలిగిన 5 రాశులు ఉన్నాయి. మరి ఈ 5 రాశులు చాలా శక్తివంతమైనవి. శక్తివంతమైన ఈ రాశులు గలవారు జీవితంలో సంతోషాన్ని, అమితమైన సుఖ సంతోషాలతో ఏ లోటు లేకుండా జీవితాన్ని గడుపుతారు. ఈ రాశి వారు అనుకున్న ప్రతి పనిని నెరవేర్చుకునే స్థితిలో ఉంటారు. మరి ఆ రాశుల్లో మొదటిగా మేషరాశి. ఈ రాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉండి ఎప్పుడూ హుషారుగా ఉల్లాసంగా ఉంటారు. ఈ రాశి వారికి కాస్త మొండి పట్టుదల కూడా ఎక్కువే. వారు చెప్పిందే వినాలని అంటారు. వీరు మాటల మనిషి కాదు, చేతల మనిషి అని అంటున్నారు. ఇక రెండో రాశిగా చూస్తే వృశ్చిక రాశి. ఇక రాశి చక్రాల్లో 12 రాశుల్లో వృశ్చిక రాశి వారిది చాలా బలమైన రాశి. ఈ రాశి వారు ఇతరుల పట్ల ప్రేమను, శ్రద్ధను కలిగి ఉంటారు. వీరిలో ఎవరు లోపాలను ఎత్తి చూపలేరు. నా అనుకున్న వారికి ఎంత సాయం చేయటానికైనా వెనకడుగు వేయరు. వీరిలో సాధించాలనే పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిని ప్రారంభిస్తే పూర్తి అయ్యే వరకు నిద్రపోరు. ఒక రకంగా చెప్పాలంటే ఆ పని అంతు చూస్తారు. ఇక మూడో రాశిగా చూస్తే సింహరాశి. వీరు ఇతరులకు మార్గదర్శకంగా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వీరి స్వభావం డామినేషన్ గా ఉంటుంది. అందరి దృష్టి వీరి వైపు ఉండేలా చేసుకున్న సత్తా ఈ రాశి వారికి ఉంది. ఈ రాశి వారికి కొంచెం కోపం కూడా ఎక్కువే. ఇక నాలుగో రాశికి చూస్తే కర్కాటక రాశి. ఈ రాశి వారు ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. ఇతరులకు సాయం చేస్తూ ఉండటమే కాకుండా వారి కలలు ఏవైతే ఉన్నావో అవి సాకారం చేసుకోవడంలో దిట్టలుగా ఉంటారు. ఇక ఫైనల్ గా ఐదో రాశి కుంభరాశి. ఈ రాశి వారు వారు మేధస్సునే నమ్ముకొని ముందుకు సాగుతారు. ఎంత కష్టమైన పనిని అయినా చాలా సులభంగా చేసేస్తారు. వీరికి ఏ పని అయినా వెన్నతో పెట్టిన విద్యగా ఉంటుంది. ఈ రాశి వారు జీవితంలో చాలా ఉన్నత స్థితికి వెళతారు. సో ఫ్రెండ్స్, ఇవండి మరి 5 రాశులు జీవితంలో గొప్ప జాతక పరులుగా ఉండే రాశులు. 12 రాశుల్లో ఇవే గొప్పవి అని నేను చెప్పే విషయం కాదు ఫ్రెండ్స్, ఇది ఆస్ట్రాలజీ నిపుణులు మరి చెప్తున్నారు. అదే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు చాలా చాలా hats off. Thank you, thank you for watching.